ఓం నమ శివాయ నమః. పరబ్రహ్మ పరమాత్మ నమః. జగత్తుత్పత్తి సతి ఫలయా బ్రహ్మ హరిహరాయ త్రిగుణాత్మ సర్వగౌతిగామి దర్శాదర్శ దత్తాత్రేయ నమసంతిని సిద్ధి కురు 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 స్వాహ. కుర్రో కుర్రు కొండదేవత అంబ పలుకు, జగతంబ పలుకు, సమ్మక్క పలుకు, సారలమ్మ పలుకు, వనదేవత పలుకు, జాయ్ కొండదేవత పలుకు. ఓం నమ శివాయ. రెండు వేల ఇరవై ఆరు జనవరి మాసం నూతన సంవత్సరం అందరికీ శుభాకాంక్షలు. రెండు వేల ఇరవై ఆరు జనవరి మాసమున Kanya Rasi ఫలితాలు ఎలా ఉన్నాయి, వాళ్ళ స్థితిగతులు ఎలా ఉన్నాయి, వాళ్ళ యోగ నక్షత్రం ఎంతవరకు వచ్చిందా అనేది ఇప్పుడు మనం చెప్పబోతున్నాం. మరి ఈ Kanya Rasi లో ఉండవలసిన వాళ్ళకి చిన్న వయసు నుంచి ఎక్కడికి పోయినా కూడా కష్ట జీవితం. ఈరోజు ఉన్నది ఈ రోజు లేదు అంటూ బాధపడే మనస్తత్వం కాదు. పది మందిలో మంచి పేరు, గౌరవము, అభిమానము సంపాదించుకుంటారు. ఎదుటివాడు బాధల్లో ఉన్నారా, కష్టాల్లో ఉన్నారా అంటే హెల్పింగ్ చేసే మనస్తత్వం కలిగిన ఒక మంచి హృదయమైన మనిషి. అలాంటి హృదయమైన జీవితంలో కూడా చాలా వరకు ఉంది నాయన. కాబట్టి ఇలా జాతక యోగాన్ని పెట్టుకొని చూసుకుంటే ఏదైనా కూడా ఓపెన్గా మాట్లాడతారు. యథార్థం అనేది ఇలా జాతక యోగంలో ఉంది. ఈరోజు ఉన్నది ఈ రోజు లేదు అంటూ బాధపడే మనస్తత్వం కాదు. చిన్న వయసు నుంచి ఈ Kanya Rasi వాళ్ళకి ఎక్కడికి పోయినా కూడా పది మందిలో మంచి పేరు, గౌరవము, అభిమానము అనేది సంపాదించుకుంటారు. కాబట్టి ఏ కార్యక్రమం చేయాలనుకున్నా, ఏ పని అనుకున్నా కూడా కొన్ని కొన్ని కార్యక్రమాలు చేతికాడుకొచ్చి కొన్ని చేజారిపోతుంటాయి. మనస్సు నిలకటగా ఉండకోకుండా మానసికమైన ఒత్తిళ్లు కొన్ని ఎక్కువగా కనబడుతున్నాయి. కాబట్టి వ్యాపార రంగంలో చాలా వరకు వ్యాపారంలో కూడా పెద్ద అభివృద్ధిగా రావాల్సిన యోగం అనేది ఇలా జాతకంలో ఉంది. కానీ వ్యాపారం చేసే ముందు పార్ట్నర్స్ కానీ, ఫ్రెండ్స్లో కానీ, భార్య నుంచి కానీ, భాగ్యస్వామితో కానీ కొన్ని జాగ్రత్తలు పాటించాలి. కొద్దిగా జాగ్రత్తలు పాటించుకోకుండా ఉండేట్టుగైతే లేనిపోయిన సమస్యలోకి ఎరక్కబోతారు. దానివల్ల లేనిపోయిన ఆలోచనలు కొన్ని వస్తుంటాయి. కాబట్టి ఇలా జాతక యోగంలో చేసే పనులు గుర్తింపు రావాల్సిన యోగం రాబోతుంది. మరి శత్రువులపై విజయం రాబోతుంది. మరి ఆరోగ్య సమస్యలో చూసుకుంటే అంత అనుకూలంగా లేకుండా అయిపోతుంది. కాబట్టి ఆరోగ్యంలో కొంత జాగ్రత్తగా పాటించాలి. ఆరోగ్యమే మహాభాగ్యం. ఆరోగ్యాన్ని మించింది మనం ఏది చేయలేం. ఆరోగ్యం బాగున్నంత వరకే మనం ఏ పనైనా చేయగలుగుతాం. ఆరోగ్యం బాగోలేకపోతే మనం ఏ పని చేయలేము. కాబట్టి ఆరోగ్యంలో చాలా శ్రద్ధ తీసుకోవాలి. మరి మీరు చేయాల్సిన పనిలో కూడా కొన్ని మార్పులు కొన్ని రాబోతున్నాయి. విద్యారంగంలో కూడా మంచి విద్య, విదేశాల ప్రయాణము, రియల్ ఎస్టేట్లో కూడా అభివృద్ధిగా రావాల్సింది కూడా ఈ సంవత్సరంలో మంచిగా అభివృద్ధిగా వచ్చే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. కాబట్టి మీరు చేయాల్సిన కార్యక్రమాలలో కూడా ఏ కార్యక్రమైనా ఏ పనైనా కూడా ఇప్పుడు మీకు శని ప్రభావం అనేది ఎక్కువగా ఉంది ఉంది కాబట్టి ఆ శని ప్రభావం వలన మైండు, మనసు, ఆలోచన విధానం కరెక్ట్గా లేకోకుండా ఉండటం, మానసికమైన ఒత్తిళ్ళు, లక్ష్మి నిలబడుకోకుండా ఉండటం, మానసికమైన ఒత్తిళ్ళు, ఏ కార్యక్రమం చేయాలనుకున్నా కూడా ఏదో ఒక సమస్య కొంచెం ఎదురు కావటం, నమ్మిన వాళ్ళ నుంచి మీకు ఏమీ రాకోకుండా పోవటం, విందులు వినోదాలు మీకు చాలా వరకు హ్యాపీగా ఉంటారు. కాబట్టి వ్యాపార రంగంలో కూడా కొంచెం నష్టం ఉన్నా కూడా దాంట్లో లాభం అనేది గురించి ఎదురు చూడాలి మీరు. కాబట్టి స్త్రీ నుంచి మీకు మంచి విజయం రాబోతుంది. మరి మీ కార్యక్రమాలలో ఏ కార్యక్రమైనా కానీ, ఏ పనైనా కానీ, ఏ పనికి వెళ్ళినా కానీ కొద్దిగా ఆలోచించి అడిగేయండి. మీ మీద ఉండాల్సిన ఈ దరిద్ర దోష నివారణ ఉన్నంత వరకు మీరు ఏ కార్యక్రమం పెట్టుకున్నా, ఏ పని అనుకున్నా, ఏ ప్లాన్ అను అనుకున్నా కూడా అది మీకు సక్సెస్ అనేది ఉండదు. మరి ఏ కార్యక్రమం చేయాలనుకున్నా కూడా ఏదో ఒక సమస్య మిమ్మల్ని ఎంటాడుతూనే ఉంటుంది. మరి అది ఎంటాడిన దాన్ని కానించి మైండు, మనసు త్రికార శుద్ధి కూడా మీకు ఒక అందునుగా ఉండదు. పది నిమిషాలు బాగుంటే పదహైదు నిమిషాలలో ఏం చేస్తున్నామో ఎడిపోతున్నామో మీకే అర్థం అంతుపడతలేదు. మరి ఎందువల్ల ఇలా జరుగుతుంది? మరి ఇది కర్మ ఫలమా, రావు ఫలమా, కేతు బలమా, దశ బలమా, గ్రహ ఫలమా అని మీ మైండ్లో, మీ మనసులో కొంచెం చాలా వరకు ఒత్తిళ్ళు, ఆలోచనలు చాలా వరకు ఉన్నాయి. కాబట్టి మీ మీద ఉండాల్సిన ఈ శనిగ్రహ ప్రభావం వల్ల మీరు ఏ కార్యక్రమం చేయలేకపోతున్నారు. కాబట్టి మీరు చేయాల్సిన పూజా బలము, మరి మీరు ఎక్కడెక్కడో వెళ్ళి ఎన్నో జ్యోతిష్యాల దగ్గరికి వెళ్ళి ఎన్నో పూజలు చేస్తూ ఏది చేసినా మీకు ఫలించుకోకుండా, మీకు ముందుకు వచ్చిన పని వెనక్కపోవటం, అనుకున్న పని మీకు సక్సెస్ కాకోకుండా ఉండటం, దానివల్ల మీరు చేయాల్సిన పూజా బలం శ్రీ హనుమాన్ని పూజించాలి. ఆ హనుమానికి మీరు చేయాల్సిన పూజా బలము ఫస్ట్ వారమున మంగళవారము రోజున మీరు చేయాల్సింది తమలపాకుతో ఆయనకి పూజా బలం చేయాలి. రెండో వారము రోజున ఆయనకి వడమాల, ఆ వడమాల వేసి పూజాబలం చేయాలి. అట్లా తొమ్మిది వారాల పాటు తొమ్మిది మంగళవారాలు మీరు పూజాబలం చేసినట్టుగైతే మీకు ఒక ప్రశాంతత అనేది రాబోతుంది. కాబట్టి మరి మీరు ఎక్కడెక్కడో వెళ్ళి జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఏ పని కాకోకుండా, అనుకున్న పని మీకు కాకోకుండా, అనుకున్న స్త్రీ మీరు ప్రేమించిన స్త్రీ మీకు దక్కకుండా, మీరు చదువుకున్న విద్య మీకు ఫలించకుండా, మీరు చేసే ఉద్యోగము అది మీకు కరెక్ట్గా సెట్ కాకోకుండా బాధపడుతూ ఉన్నారా? తప్పకుండా ఈ కింద ఉండాల్సిన నెంబర్కి ఒకసారి మమ్మల్ని సంప్రదించినట్టుగైతే మీ పేరుని బట్టి, మీ సమయాన్ని బట్టి, మీ జాతకాన్ని బట్టి ఎలా ఉంది, ఏమి నడుస్తుందా అనేది కూడా చూసి చెప్పగలుగుతాం. సర్వో జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ నమః.